చూసుకుంటారు. ప్రతి ఒక్కరు తోచినట్టు విధంగా చెప్పకండి దయచేసి. సహకరించాలి. భక్తజనాలు ప్రతి ఒక్కరు పోలీసు వారికి సహకరించాలి. రకాల ధ్వజస్తంభం తరలించే పేర్లు వెనకండి. కొంచెం సహకరించండి. వెనక జరగండి. కొంచెం వెనక జరగండి. వెనక జరగండి. దయచేసి సమక్షంలో వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పండి.
గత 30 సంవత్సరాలుగా ఈ దేవస్థానం బాధ్యత ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు అందరూ కలిసి కార్యక్రమాలు చేస్తున్నారు. దేవస్థానం శిథిలావస్థకు రావడం, రెండోది రోడ్డు కంటే లో లెవెల్ అయినందువల్ల మళ్ళా పునర్నిర్మాణం జరిపించే అవకాశం శ్రీరామచంద్రుడు మాకు ఇచ్చాడు కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అందరినీ కలుపుకొని ఇక్కడ మా చుట్టుపక్కల ప్రజల్ని దేవాలయం పూర్తి చేయడం జరిగింది.
గత 32 సంవత్సరాల నుంచి ఈ జ్యోతినగర్ 8వ వీధిలో శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి ఆంజనేయ స్వామి సమేత దేవస్థానం ఇక్కడ ఉండేది. కాలక్రమేణా రోడ్లు పెరగడం, తద్వారా ఇళ్ళు డెవలప్ చేసుకోవడం, వాటి ద్వారా దేవస్థానం చాలా డౌన్ అయిపోయింది. దాని ద్వారా మాకు ప్రతి వర్షాకాలం వచ్చినప్పుడల్లా దాన్ని క్లీన్ చేయడం ఇటువంటి జరుగుతూ లోపల గర్భాలయంలో కూడా ఈ వర్షాలు నీళ్లు కూడా వచ్చాయి. కాబట్టి ఈ దేవస్థానం ఇంకా బాగా డెవలప్మెంట్ చేయాలనేది మా అందరి ఉద్దేశం. దీని విషయంలో మా చైర్మన్ గారు, మా కమిటీ సభ్యులు, ఇంకా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి మాకు బాగా సహాయ సహకారం అందించినటువంటి అందరికి కూడా నేను శ్రీరామచంద్రుని యొక్క కృపా కటాక్షలు కలగాలని చెప్పి కోరుకుంటూ.